నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో ఎన్నికల విధులు నిర్వహించేందుకు బయలుదేరి వెళ్తున్న సిబ్బంది.
మేము మోసేది తీస్తున్నారు.
Sector officer. Sector number 20 MRO Rapur. ఏమైనా ఇష్యూ ఉందా? నో ఇష్యూ కదా. ఎంఆర్ఓ సైదాపురం ఎక్కడ? ఫోన్ చేసి ఇవ్వు. సైదాపురం ఏమండి, ఏమైనా కావాలా? ఏమి అవసరం లేదు కదా, మరి స్టార్ట్ చేయండి. సైదాపురం, రాపూర్, కలువాయ నాకు ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ దయచేసి అన్ని తీసుకుని వెళ్ళండి. సెక్టర్ ఆఫీసర్స్ వచ్చి మళ్ళీ రిజర్వ్ ఈవీఎంస్ కూడా తీసుకెళ్ళండి. కన్ఫ్యూజ్ అవ్వకుండా మీ బండిలో పెట్టుకోండి. సెక్టర్ నెంబర్ 21 నుంచి కొంచెం వెయిట్ చేయండి, పర్లేదు, ఒక 5 మినిట్స్ కంగారు అయిపోతుంది. మీరు పంపించేస్తారు, అక్కడ రిజర్వ్ ఈవీఎం ఇవ్వలేము. కాబట్టి ఇక్కడ కింద ఉండడమే బెటర్. అమ్మా సార్టెడ్ మీ ప్రాబ్లమ్ సార్? సాల్టా? మనోజ్ చెప్పండి. మనోజ్ ఒకరు ఉన్నారా లేదా? సరిపోతుంది. రఘు, సెక్టర్ నెంబర్ 20 దాకా ఎవరైనా ఉన్నారా?
సార్ ఎవరు లేరు సార్ ఇక్కడ. సెక్టర్ నెంబర్ 20 లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
20 to 30 ఉన్నారా ఎవరైనా?
20 to 30 ఎవరు లేరు sir.
30 to 40?
Sir 30 to 40 sector numbers ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
మీ దగ్గర ఏమి రాదు, లాస్ట్ మినిట్ లో మీ దగ్గర గ్యాప్ ఏముందో తెలియదు మాకు. కాబట్టి దయచేసి రిజర్వ్ దగ్గర వెళ్ళి తీసుకోండి. ఎవరండి, ఏం కావాలి? ఎగ్జామ్షన్ కొంచెం వెయిట్ చేయండి. Micro please wait for some time. Just wait. Which PS? అమ్మా పీడీసీ గారు, ఎంఆర్ఓ రాపూర్, ఎంఆర్ఓ సైదాపురం, బాలాజీ, ఏంటి 22 దాకా ఎందుకు కదలట్లేదు? ఏం issue?
Sir PS number 139 1.
ఎండింగ్ పాయింట్ దగ్గర ఉన్న రావాలి.
ఇక్కడే ఉండేసి మళ్ళీ తెల్లారి
బాబు, రూట్ నెంబర్ 5 ఇక్కడ పెట్టారు. రూట్ నెంబర్ 5 పెట్టారు బస్సు మూవ్ అవ్వట్లేదు ఎందుకని?
ఉంటుందిలే మేడం, భయం అక్కర్లే. కావాలనుకుంటే తెల్లారి వెళ్ళిపోవచ్చు.
Sector number 5 sector officer రావాలి ఇక్కడ. Sector number 5 sector officer. Sector number 2 ready అయిపోయింది. బాబు, వెపన్ పార్టీ ఏదైతే ఉంటుందో మొబైల్ పార్టీలోని వెపన్ పార్టీ సెక్టరల్ ఆఫీసర్ ఉంటారు. కారు, ఆ కారు ఎక్కాలి. సార్, సెక్టర్ ఆఫీసర్స్కి ఒకసారి తమరు చెప్పండి సార్. ఆ వెపన్ ఉన్నటువంటి అతను ఆయన కార్లో ఎక్కించుకోమని చెప్పండి సార్.
ఎవరన్నా అందాదా?
మీరు ఉంటే బస్సా 38
P Srinivasulu 276 Pune Srinivasulu.
రెడీయేనా?
ఒక నిమిషం ఉండమ్మా. డిఎస్పీ గారు వినపడుతుందండి? డిఎస్పీ రెస్పాండ్ అవ్వండి. డిఎస్పీ గారు.
ఇంకా మన పోలీస్ జట్టు కింద ఇంకా కొంతమంది ఉన్నారు. ఇంకొక
Gauri Varma 267 S Gauri. Balaji. B Anuradha.
ఎక్కడ
B Anuradha.
ఎందుకు సెక్టర్ 24 వెళ్ళట్లేదండి.
మా అనురాధ ఎవరమ్మా? B Anuradha.
sir, DSP Responding sir.
Issue DSP గారు.
విషయం లేదు సార్.
లక్ష్మీ ప్రసన్న మీరమ్మా?
ఎవరైనా సెక్టర్ ఆఫీసర్ కోసం వెయిట్ చేస్తున్నారా? సెక్టర్ 24.
నువ్వు ఇంకా రాదురా.
సెక్టార్ 36 టెంట్ కింద ఎవరైనా ఉంటే పోలీస్ వెళ్ళిపోవాలి. సెక్టార్ 35
అమ్మా ఏమైంది, ఎందుకు వెళ్ళట్లేదు? నో ఇష్యూ కదా. వెంకట సెక్టర్ 39 ఏంటి ఇష్యూ? సెక్టర్ 39 ఏపీఓ ఒకరు, ఓపీఓ ఒకరు. అసలు ఇష్యూ ఒకరు వెళ్ళారా?
34 లేరా?
ఓకే.
రే బాబు, సెక్టార్ 34 మీరేగా?
సెక్టర్ 39 సార్ ఇక్కడే ఆఫీసర్.
బాలేపల్లి, బాలేపల్లి సచివ, బాలేపల్లి, డెక్కలి, బాలేపల్లి అంటాం, డెక్కలి అంటాం,
ఏ వాళ్ళ తప్పు అంటే వాళ్ళ
డెక్కలి, డెక్కలి ఎస్ఐ గారు, డెక్కలి, ఓకే, డెక్కలి ఎస్ఐ గారు 34, డెక్కలి ఎస్ఐ గారు 34.
అమ్మా సిఎస్డి గారు, సిఎస్డి గారు మీకు ఆర్టీఓస్ వచ్చారు చూడండి sir.
నమస్తే సార్. Class
Sector number 36 RPOs, OPOs, APOs వచ్చారు చూడండి సార్.
సెక్టార్ 36 అండి. అలాగే ఒకసారి
మేము మోసేది తీస్తున్నారు.
all sector incharge, police incharges.
కొట్టారు అంటే వాళ్ళు వద్దన్న చేయిస్తారు వాళ్ళు.
నమస్కారం. రేపు జరగబోయే జనరల్ ఎలక్షన్ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి 44 రూట్లకి తగు విధమైనటువంటి సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నిక ప్రశాంతమైన వాతావరణంలో జరగాలనే ఉద్దేశంతో వెంకటగిరి నియోజకవర్గంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది పోలీస్ తరపు నుంచి. అదేవిధంగా ప్రతి బూత్కి తగు విధమైనటువంటి సిబ్బందిని ఏర్పాటు చేయడం, అలాగే స్పెషల్ పార్టీస్ని, అలాగే క్విక్ రియాక్షన్ టీమ్స్ను కూడా ఏర్పాటు చేశాం. అలాగే దీని సందర్భంగా ఒకటి ఇద్దరు డిఎస్పీలు, అలాగే ముగ్గురు సిఏలు, అలాగే 8 మంది ఎస్ఐస్ కూడా వారి వారి జ్యూరిడిక్షన్స్లో మూవ్ అవుతూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సజావమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు పూర్తి చేయవలసిందిగా ఆదేశించి తగు విధమైనటువంటి VHF sets కానీ అలాగే మ్యాన్ ప్యాక్స్ వీటన్నిటితో కూడా సాధనాలతో వీటన్నిటిని కూడా పంపించడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా వారి యొక్క ఓటు హక్కుని ప్రశాంతమైన వాతావరణంలో వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే కొన్ని రకాల క్రిటికల్ పోలీస్ స్టేషన్స్ ఏమైనా ఐడెంటిఫై చేసి ఉన్నట్లయితే అటువంటి వాటిలో కూడా మేము తగు విధమైనటువంటి అదనపు భద్రతను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు శాంతియుతమైన వాతావరణంలో వారి యొక్క ఓటు హక్కుని సజావుగా ఉపయోగించుకోవాల్సిందిగా ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.